నమస్కారం. విశ్వేశ్వర స్ఫూర్తి వామన భక్తి, త్రివిక్రమ పరాక్రమైనటువంటి ఆ శక్తి వామన అవతారం. శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో తొలి మానవ రూప తేజంగా పంచమ అంటే ఐదవ అవతారంగా వెలసినటువంటి ఆ వామనుడు యొక్క త్రివిక్రమ పరాక్రమ రూపం అది మహా అద్భుతమైనటువంటి రచన. పోతన భాగవతంలో కూడా చాలా విశిష్టంగా ఆ వామనుడి యొక్క అవతార విశిష్టతని ఇంతై వటుడింతై అంటూ ఆ నభోంతరంత ఆకాశంకి ఎంత ఎత్తుగా ఎదిగినటువంటి ఆ మహావిరాట్ స్వరూపాన్ని యొక్క వర్ణన మహాద్భుతం. మహాదాత రాక్షసరాజు పాతాళ చక్రవర్తి బలి మహారాజు అహంకార వికారాల్ని అణగదొక్కినటువంటి దైవీశక్తి రూపం వామనుడు. అష్టాదశ పురాణాల్లో వామన పురాణం పూర్వభాగమే ఏకంగా పదివేల శ్లోకాలు తొమ్మిది వందల డెబ్బై ఆరు అధ్యాయాలతోటి ఆ వేదవ్యాస ప్రోక్తంగా ధర్మరక్షణ దైవీశక్తుల విశిష్టతగా విశ్లేషణగా వేద విదితమవుతుంది. పరమ భక్తి సుధల భాగవత కథామృతంలో వామన చరిత్ర దైవారాధనం, భక్తితత్వం, శక్తుల ఆ గాథాలహరి పోతన పోసినటువంటి భక్తి సుధామృతమే. ఆ పోత పోసినటువంటి ఆ పోతన కవిత్వ మహి మహత్వమైనటువంటి ఆ పటుత్వాన్ని ఎంత విన్నా తరగనిదే, ఎంత మహత్తరమైందో అది అనుభూతి వైద్యంగా తెలుసుకోవాల్సిందే. ఇంతై వటుడింతై అంటూ భూ నభో తేజ అద్భుత శక్తిగా రూపంగా వామన అవతారం మహదానంద మోక్ష మార్గంగా మహాభాగ్య ముక్తినందించినటువంటి మహనీయ అవతారుడుగా వామనుడుగా అభివర్ణన తెలుస్తుంది. విజ్ఞత విజయాల యొక్క తొలి పూజ్యుడు గణనాయకుడు కూడా వరసిద్ధి వినాయక ఈ చతుర్ ఈ చవితి యొక్క వ్రత నవరాత్రుల్లోంచి ఋషి పంచమి, ఈ కేదారనవమి, పరివర్తన ఏకాదశి, నిన్న మనం చేసుకున్నటువంటి పరివర్తన ఏకాదశి తర్వాత ఈ వామన ద్వాదశి చాలా విశిష్టంగా భాద్రపదంలో భద్రమైనటువంటి జీవనం కోసం, జీవ ఉత్తేజం కోసం అద్వితీయ భావన శుద్ధ ద్వాదశి అని చెప్పచ్చు ఈ వామన జయంతి. ఈరోజు వామన జయంతి విశేషంగా ఇరవై నాలుగు ఏకాదశుల ఏకాగ్రత ఉపాసన ఇరవై నాలుగు నామాల మన నిత్య సంకల్ప పూజ ఆరాధన విధానంలోనూ ఉంది. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవ గోవింద విష్ణవే మధుసూదన త్రివిక్రమ, ఓం వామన. ఆ వామన శ్రీధరుడికి ముందుగా వామన అని చెప్పడంలో ఉన్నటువంటి విశిష్టత వామన్ని మన నిత్య సంకల్పంలో తలుస్తూనే ఉన్నాం. ఆ భావనే, భక్తి భావనే చిరుబీజంలో మహావృక్షంలాగా చిన్న అణువులో ఆ పరమాణువులో మహా అద్భుతమైన ఆ విశ్వ మీరటువంటి ఆ బ్రహ్మాండాన్ని, అంటే అణువులోంచి ఒక బ్రహ్మాండాన్ని చూపించినటువంటిది ఆ బాల వటువు రూపంలోంచి త్రివిక్ర పరాక్రమమైనటువంటి ఆ వామన రూపం. కనుక అటువంటి విశిష్టమైనటువంటి వామన జయంతి ఈరోజు పురుషోత్తముడు మనం తలుచుకుంటూ ఓం హరయన్నమ, చివరిగా మన నిత్య సంకల్పం కూడా ఓం శ్రీకృష్ణాయ నమః అంటూ ఇరవై నాలుగు మంత్రాల ఈ అష్టసూత్ర మంత్రం అది. ఆ అష్టాక్షరీ తేజం వామన మంత్రమే అని చెప్పచ్చు నిజానికి. అటువంటి ఆ దేవాసుర యుద్ధంలో మనకి ఇంద్రుడితోటి పరాభవం పొందిన బలి ఎంతో పరాక్రమవంతుడిగా అవ్వడానికి తన శక్తి అంతా చేసుకుని బల తపస్సుతో అయితే ఆ బలం యొక్క ఆ అహంతోటి, అలాగే దానంలో విశిష్టుడైనటువంటి ఎంత వాడికైనా సరే ఆ మచ్చ ఎలా పనిచేస్తుందనడానికి ఒక్క బలహీనత ఉంటే చాలు మొత్తం కడివేడు పాలలో ఒక విషపు చుక్కలాగే ఒక మొత్తం ఆ సంసార నావ వెళ్తూ ఉంటే దాంట్లో ఒక చిల్లుంటే మనకి ఎలాగ అందులోకి నీరు వస్తే సమస్యలు బయట కాకుండా లోపలికి నీరు వస్తే పడవ అస్తవ్యస్తమవుతుందో, అలాగా మనలో ఆ అహం కానీ మరి ఏమైనటువంటి ఈ అరిషడ్ వర్గాల యొక్క ఆ అహంకారం అందులో ఉన్నటువంటి ఆ ఆపద ఎలా ఉంటుందని చెప్పడానికి బలికే సాక్ష్యం. ఎందుకంటే బలి మహా మహాచక్రవర్తి, దానంలో మహాదాత, అటువంటి పరాక్రమశీలి, మహిమాసంపన్నుడిగా ఎన్నో వరాలు అందుకున్నవాడు అయినా సరే, ఎందుకంటే అహంతో ఆ విర్రవీగడంతో ఎప్పుడైతే ఉన్నాడో అప్పుడు ఈ దేవేంద్రుడు దేవగణం అంతా కూడా కోరగా విష్ణువు ఆ బలిని ఆ అహంకారాన్ని అణగదొక్కడానికి విశ్వజిత అయినటువంటి యాగ మహాశక్తివంతుడిని యొక్క బలం అహ అహం ఏదైతే ఉందో అది అమరపురిపై దండెత్తడంలో ఉన్నటువంటి అవినీతిని అర్థం చేసుకుని ఇంద్రుడు బలి భయంతో మహావిష్ణువును కూడగా ఆ వేడగా అదితికి వ్రతఫలంగా బుడత బ్రాహ్మణుడుగా అవతారం ఎత్తి సిద్ధించినటువంటి రూపమే వామనుడు. బలిని మూడు అడుగుల నేలను దానంగా కోరతాడు. తొలి అడుగు భూమండలంపై పెడితే రెండో అడుగు ఆకాశంపై వేస్తే ఇంకా మూడో అడుగుకి నేల ఏది అని అడుగుతాడు అమాయకంగా ఆ త్రివిక్రముడైనటువంటి ఆ పరాక్రమశీలి వామనుడు. ఆ మూడో అడుగు బలి తన నెత్తిపై వేయమని అనగానే ఆ అహంకార వికారాన్ని పాతాళానికి తొక్కి అపూర్వ అద్భుత అవతారం వామనుడుగా నిలుస్తాడు. అప్పుడు వామనుడు అతన్ని, ఎందుకంటే బలసంపన్నుడే కాదు, దాతగా అతని యొక్క సద్గుణం తెలిసిన వాడు కనుక పాతాళానికి రాజుగా చేయడమే కాకుండా అక్కడ ఆ సంరక్షణగా ద్వారపాలకుడా ఉండడం కూడా వరాహ రూపంలో ఉండడం అది విశేషం. నతజన పావన కేశవ కృత వామన రూప జయ జగదీశ హరి అంటూ జయదేవ దశావతార స్తోత్రంలో కూడా వామన వైశిష్టాన్ని వివరిస్తుంది. గోబ్రాహ్మణ ప్రకృతి రక్షణ దుష్ట శిక్షణ జయంగా భాగవత విశిష్ట విశేషం వామననామస్మరణ శరణుని చెప్పచ్చు. అందుకని ఆ వామనుడి యొక్క విశిష్టత అందులో ఉన్నటువంటి పరాక్రమ అంటే మన భావంలో యద్భావే తద్భవతి, ఆ భావం మంచిదై చిన్న పరమాణువంతో ఉన్నా కూడా విశ్వానికి శ్రేయంగా ఎలాగ పరాక్రమిస్తుంది అని చెప్పడం కూడా కూడా వామన అవతార అంతర్లక్ష్యం అవుతుంది. అందుకని ధర్మ స్వరూపం అలాగా వామన స్వరూపంలో ఉండి ఎక్కడున్నా కూడా అది శ్రేయంగా రక్షణ స్వరూపం ఆ త్రివిక్ర పరమాక్ర పరాక్రమం అవుతుంది. కనుక విశ్వాసం చిన్న విత్తులో వటవృక్షం ఎలా వస్తుందో విశ్వరూపంగా మిన్నశక్తిగా వామనుడు కూడా ఆ త్రివిక్రమ పరాక్రమ తేజుడు అవుతాడు. దేవతలకి స్వర్గాన్ని తిరిగి ఇవ్వడమే కాక అహం వీడిన అంతర్యామికి సోహం అనడమే భాగవత సూక్తి సోపానం అన్నది మన పరమార్థంగా తెలుస్తుంది. అది చెప్పినటువంటిది వామన అవతారం, వామన పురాణం, వామన చరిత్ర ఇవన్నీ కూడా చాలా విశిష్టమే. శరణాగతి భక్తి యోగంని అందించే రసానంద మకరందం ఆ భాగవతామృతం. ఆ భాగవతాన్ని చదివితే బాగు అవుతాం. కనుక భాగవతంలో అన్ని కథలు కూడా, గజేంద్ర మోక్షం విన్నా కూడా, ప్రహ్లాద చరిత్ర తెలిసినా, ఇవన్నిటిలో ఉన్నటువంటి ఆ కృష్ణ భక్తి అమృతం, రసామృతం, రాసలీల అవే కాదు, భాగవతంలో భక్తి సుధల్ని ఎక్కువగా మనం అందుకోగలుగుతాం, మన కర్తవ్య నిష్ఠులవుతాం. అది దాని యొక్క అంతరార్థం. మూడు పాదాల నెలని ముజ్జగాల దివ్యలోకంగా బడుగుబాపడు ఆ లలిత విచిత్రమైనటువంటి తమసోమా జ్యోతిర్గమయ అంటూ అహం తమస్సులో భాగవత శక్తి ఉషస్సు ఎలా విరాట్ స్వరూపంగా విక్రమిస్తుందో చెప్పినటువంటి విశిష్టత అది వామనుడు. శ్రద్ధాభక్తుల తైలంతో సిద్ధికర శక్తి దీపాలు వెలిగించగలం మనం. అటువంటి ఆ శ్రద్ధాభక్తుల తైలాల్ని మనం సం సంసిద్ధం చేసుకోవడానికి మనలో ఆ శక్తి, ఆసక్తి ఉంటే ఆ శక్తి వస్తుంది. కనుక ఎంత మహాదాతలైనా అహంతో ఉంటే, ఆ స్వార్థభక్తి కాకుండా మనకి పరమార్థ యొక్క హితం ఉంటే అహంతో బలిలా బలవకుండా మహా సందేశ ప్రకాశం ఎలా వి విలసిల్లాలి, ఎలా విరాజిల్లాలన్నది వామనావతార యొక్క అంతరార్థం. భవసాగరాన్ని దాటించగల భక్తి ఆ భగవద్భక్తి నామస్మరణ. అటువంటి నావనెక్కితేనే మనం ఆ సంసార సాగరాన్ని, ఈ మనుగడని లక్ష్యసిద్ధి చేయగలం అన్నది విశప విశదపరిచేటువంటి ఒక విశిష్టమైనటువంటి సోపానం భాగవత కథ. అందుకని భారతీయ సంస్కృతి భావ సుసంపన్నతకి మన నిత్య పూజ ఆరాధనతో భక్తి ఆ శక్తుల యొక్క కాంతితోటి సాధన సోపానంకి ఆధ్యాత్మికతే బాసట, ప్రశాంతత బాటకి భరోసాలు అని తెలియజేసేటువంటి భాగవత కథల సుధల్ని వామన చరిత్ర కథను తెలియజేస్తుంది. అటువంటి ఆ వామన్ని తలుచుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ, శిరీష.